ఏలూరు జిల్లా లింగంపాలెం మండలం పాత్సా నగరంలో దారుణం జరిగింది. కుటుంబ కలహాల నేపథ్యంలో మరదలి రెండు నెలల పసికందును సీఆర్‌పీఎఫ్ కానిస్టేబుల్ చల్లపాటి బాలాజీ హత్య చేశాడు. కానిస్టేబుల్ బాలాజీపై గతంలో కేసు నమోదు కాగా ఆ కేసు నిమిత్తం ఏలూరు కోర్టుకు హాజరయ్యాడు. అక్కడే కానిస్టేబుల్ తన భార్య, మామపై దాడికి పాల్పడ్డాడు. అనంతరం పాత్సా నగరంలోని ఇంటికి వచ్చి మరదల్ని, అత్తపై ఆ వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. అదే సమయంలో మరదలి రెండు నెలల పసిబాబును పీక నులిమి చంపేశాడు.
బావగారు అవుతారండి. బాబు స్నానం చేయించి లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళాక బాబుకు మందు పట్టించి లోపల కూర్చొని ఉన్నాం. అమ్మ, నేను, చెల్లి. మా బావ బండి మీద కర్ర తీసుకొని వచ్చి అమ్మని చెల్లి బాగా కొట్టేశాడు. నేను లోపల పాలెత్తుంటే బాబుకి నన్ను కూడా బయటికి లాగి బాగా కొట్టేశాడు. నా బాబుని నన్ను లాగేసుకున్న బాబుని చంపేశాను. నా చిన్న తల్లి, నా చిన్నయ్య, నా తల్లి, నా చిన్నయ్య చంపేశాడు. నా బాబుని చంపేశాడు. కర్రతో కొట్టినారు. కర్రతో బాబుని నన్ను కొట్టేశాడు. నా బాబు, నా చిన్నయ్య.
మాది బాచనగరం అండి. నా పేరు వరప్రసాద్. ఈరోజు ఉదయం సమయంలో చల్పాటి బాలాజీ తండ్రి రాజు, అతను వయసు ముప్పై సంవత్సరాలు, కౌగుండ గ్రామ వాస్తవ్యుడు, పెదవేగి మండలం. అతను సీఆర్‌పీఎఫ్ కానిస్టేబుల్, జార్ఖండ్లో చేస్తాడు. నూట యాభై ఎనిమిదో బెటాలియన్. అతను చనిపోయిన బాబు తల్లికి బావగారు అవుతారు. పదకొండు ఆ ప్రాంతంలో మా ఊరు వచ్చి లోగడ అతనికి అతని భార్యతో ఇష్యూ ఉంది. ఈ ఊర్లో ఇంట్లో ఉన్న మనుషులందరినీ కర్రపట్టుకుని కొట్టి పాలిస్తున్న పిల్లోడిని లాగేసుకొని కొడుతున్నాం అని చేడ్డం పెడితే అట్లా కూడా ఆక్కోకుండా కొడితే అక్కడే బాబుకి ఇదంతా ఉబ్బిందండి. వెంటనే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చి డాక్టర్ గారు చూపించడం జరిగింది. చనిపోయిందని నిర్ధారించారు. కొట్టలేదండి. ఈ లోపల అతను ఆగడాలు పరిగణలో ఊరు మొత్తం కలిసి ఆఫ్ చేసి పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడం. పోలీసు
చెప్పండి, అదే చెప్పండి.
అతను ఇంట్లో అందరినీ కొడతం సాగింది. ఈ లోపల చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి పట్టుకొని పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేసి పోలీసు వారికి అప్పగించడం జరిగింది.
నమస్కారం. ఈరోజు పాశ్చా నగరానికి సంబంధించినటువంటి అల్లుడు అయిన బాలాజీ, ఈయన సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, భార్యాభర్తల మధ్య గొడవ ఉన్న వల్ల ఏలూరులో వీళ్ళకి కోర్టు వాయిదా ఉంది డైవర్స్ కేసులో. ఉదయం ఈ భార్య మామగారు ఇద్దరు కూడా కోర్టు వాయిదాకి వెళ్ళి తిరిగి వచ్చే క్రమంలో దారిలో వాళ్ళని ఆపి వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. నియర్ బైపాస్ దగ్గర, ఏలూరు బైపాస్ దగ్గరలో. వాళ్ళు అక్కడి నుంచి వెనక్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. అతను అక్కడి నుంచి నేరుగా పాశ్చా నగరంలో అత్తగారింటికి వచ్చేసి ఇంట్లో ఉన్నటువంటి అత్తగారిని, ఇద్దరు మరదలను కూడా తనతో తెచ్చుకున్నటువంటి ఒక కర్రతోటి వాళ్ళని కొట్టడం జరిగింది. ఈ క్రమంలో ఉయ్యాల్లో ఉన్న బాబును కూడా కొట్టడం జరిగింది. బాబుకి ఆ దెబ్బతోటి స్పృహ తప్పడంతో వెంటనే తల్లి పక్కింటి వాళ్ళ సహాయంతో ఆ బాబుని చింతలపూడి హాస్పిటల్కి తీసుకురాగా ఇక్కడ డాక్టర్ గారు పరీక్ష చేసి ఇతను అప్పటికే బ్రాడ్ డెడ్ కింద డిక్లేర్ చేయడం జరిగింది. ఇతను పారిపోతూ ఉంటే కోపోద్రిక్తులైనటువంటి గ్రామస్తులందరూ కూడా కలిసి అతన్ని కూడా చితకబాదటం జరిగింది. అతన్ని ఇప్పుడు ఏలూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం పంపడం జరిగింది. ఈ కేసులో అన్ని సాక్ష్యాధారాలు కూడా ఎస్పీ గారు ప్రతి నిమిషం కూడా దీనికి మాకు గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. దాని ప్రకారంగా మేము ఫాలో అయ్యి ఏ చిన్న క్లూని కూడా వదిలిపెట్టకుండా అన్ని సాక్ష్యాధారాలు సేకరించి ముద్దాయికి కఠినంగా శిక్ష పడే విధంగా మేము ఇందులో దర్యాప్తును కొనసాగిస్తామండి. Thank you.